Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్.
నేను మీ భాష. ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు.
అస్సాంలో బుల్డోజర్ న్యాయం, నిరాశ్రయులుగా మారిన వేలాది ముస్లింలు.
విశ్వంలో అరుదైన గెలాక్సీని కనుగొన్న భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు.
బెంగాలీ ముస్లిం వలస కార్మికులను అదుపులోకి తీసుకున్న ఛత్తీస్గఢ్ పోలీసులు. అరెస్టు అక్రమమన్న ఎంపీ మహువా మొయిత్రా.
ఉస్మానియా విశ్వవిద్యాలయ ప్రాంగణంలో ఫ్రీ పాలస్తీనా నినాదాలు.
90% ప్లేస్మెంట్ రేటు సాధించిన ఓయూ బిజినెస్ మేనేజ్మెంట్ విభాగం. అస్సాంలో చేపట్టిన ఇళ్ల కూల్చివేత కార్యక్రమం దాదాపు 4000 ముస్లిం కుటుంబాలను నిరాశ్రయులను చేసింది. ఈ ప్రాంతాన్ని జమాతే ఉలామా హిందూ ప్రధాన కార్యదర్శి మౌలానా హకీముద్దీన్ కాస్మి నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం సందర్శించింది. అస్సాం ప్రభుత్వం చేపట్టిన చర్యలు వివక్షతతో కూడినవని, రాజ్యాంగ విరుద్ధమైన చర్యగా జేయూహెచ్ అభివర్ణించింది. జేయూహెచ్ ప్రకారం గోల్పారాలోని అషుదూబి, అసిలాబిల్ ప్రాంతాలలో మొత్తం 3973 ఇళ్లు కూల్చివేశారు. ఇది ప్రధానంగా బెంగాలీ మూలాలు కలిగిన ముస్లింలను ప్రభావితం చేసింది. సంస్థ వాదన ప్రకారం అనేక కుటుంబాలు 70 నుండి 80 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో నివసిస్తున్నాయి. అంతకుముందు నది కోత కారణంగా ఈ ప్రాంతానికి మారాల్సి వచ్చింది. మౌలానా హకీముద్దీన్ కాస్మి నేతృత్వంలోని ఉన్నత స్థాయి ప్రతినిధి బృందం కూల్చివేత ప్రదేశాలను సందర్శించింది. నిరాశ్రులైన కుటుంబాలను కలుసుకుంది. భూమిపై మానవతా సంక్షోభాన్ని అంచనా వేసింది. బాధల స్థాయి అపారమైనది. వీరు చట్టబద్ధమైన పౌరులు. వీరిలో చాలామందికి ఓటర్ ఐడీలు, ఆధార్ కార్డులు, భూమి సంబంధిత పత్రాలు ఉన్నాయి. అయినప్పటికీ వారు రాత్రికి రాత్రి నిరాశ్రులయ్యారని మౌలానా కాస్మి అన్నారు. జిల్లా మేజిస్ట్రేట్ ద్వారా ముఖ్యమంత్రి హిమంత బిస్వా శర్మకు జేయూహెచ్ మెమొరాండం సమర్పించింది. ప్రభుత్వం చేపట్టిన కూల్చివేతలను అమానవీయం, చట్టవిరుద్ధం, మతపరమైన ప్రేరణతో కూడినదని ఖండించింది. రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం స్థావరాలను ఎంపిక చేసుకుని ఇతర వర్గాల నివాసాలను వదిలివేసిందని ఆరోపించింది. ముందస్తు నోటీసులు ఇవ్వకుండానే సందేహాస్పద పరిస్థితులలో కూల్చివేతలు జరిగాయని, కొన్నిసార్లు ప్రైవేట్ లేదా పారిశ్రామిక ఉపయోగం కోసం భూమిని క్లియర్ చేయడానికి కూడా ఇలా జరిగిందని మెమొరాండం ఆరోపించింది. ఇది కేవలం గృహ సంక్షోభం కాదు, ఇది మానవ హక్కులు, రాజ్యాంగ సంక్షోభం అని జేయూహెచ్ పేర్కొంది. నవంబర్ 2023, జూలై 2025 మధ్య గోల్పారా, దూబ్రీ, నల్బరీ జిల్లాలో నిర్వహించిన కూల్చివేత డ్రైవ్లలో 21 మసీదులు, 44 మదర్సాలు, 9 ఈద్గాలను ధ్వంసం చేయడంపై కూడా జేయూహెచ్ ఆందోళన వ్యక్తం చేసింది. మౌలానా బద్రుద్దీన్ అజ్మల్ హఫీజ్ బషీర్ అహ్మద్ కాస్మి నేతృత్వంలోని జమియత్ ఉలామా అస్సాం రూపొందించిన ప్రాథమిక నివేదిక ప్రకారం 3 జిల్లాల్లో 115 కుటుంబాలు, 32,530 మంది వ్యక్తులు ప్రభావితమయ్యారని అంచనా వేసింది. సంక్షోభానికి ప్రతిస్పందనగా జమియత్ ఉలామా అస్సాం తాత్కాలిక ఆశ్రయాలను ఏర్పాటు చేసి ఆహారం, గుడారాలు, వైద్య సాయంతో సహా అత్యవసర సాయాన్ని అందిస్తుంది. అయితే పెరుగుతున్న మానవతా అవసరాన్ని తీర్చడానికి ఈ సాయం సరిపోదని జేయూహెచ్ నాయకులు చెప్తున్నారు. తక్షణ పునరావాసం, నిర్వాసిత కుటుంబాలకు న్యాయమైన పరిహారం, పునరావాసం కోసం అస్సాంలో ప్రభుత్వ భూమిని కేటాయించడం, ఆహారం, స్వచ్ఛమైన నీరు, ఆశ్రయం వంటి మధ్యంతర ఉపశమనం అందించడం, కూల్చివేత కార్యక్రమాలపై స్వతంత్ర దర్యాప్తు నిర్వహించాలని సంస్థ డిమాండ్ చేసింది. జేయూహెచ్ ప్రతినిధి బృందంలో సీనియర్ మతాధికారులు హాఫీజ్ బషీర్ అహ్మద్ కాస్మి, మౌలానా అబ్దుల్ ఖాదిర్ కాస్మి, మౌలానా మహబూబ్ హసన్ తదితరులు ఉన్నారు.
భారతీయ ఖగోళ శాస్త్రవేత్తలు అద్భుతం చేశారు. సుమారు 25,800 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న సుదూర ఓపియూచస్ నక్షత్ర రాశిలో A980 అనే అరుదైన నక్షత్రాన్ని గుర్తించారు. ఈ మేరకు సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగం IIAలో సీనియర్ ప్రొఫెసర్ గజేంద్ర పాండ్లే మాట్లాడుతూ తన PhD విద్యార్థి అజయ్ సైని థీసిస్ పని కోసం అధిక రెజల్యూషన్ స్పెక్ట్రంలో కొత్తగా గుర్తించిన 27 హైడ్రోజన్ లోపం ఉన్న కార్బన్ నక్షత్రాలను అధ్యయనం చేయాలని ప్రతిపాదించినప్పుడు ఇదంతా ప్రారంభమైందని అన్నారు. ప్రొఫెసర్ పాండే ప్రకారం హైడ్రోజన్ లోపం ఉన్న కార్బన్ నక్షత్రం అనేది హైడ్రోజన్ లేని అరుదైన నక్షత్ర జాతి. ఇది విశ్వంలో అత్యంత సాధారణ మూలకం. 2022 వరకు 5 నక్షత్రాలు మాత్రమే హైడ్రోజన్ లోపం ఉన్నవిగా గుర్తించారు. కానీ 2022లో A980తో సహా 27 నక్షత్రాలను గుర్తించారు. సమస్య ఏమిటంటే ఇది తక్కువ రెజల్యూషన్ స్పెక్ట్రంలో జరిగింది కాబట్టి వాటిని అధిక రెజల్యూషన్లో చూడాలని, వాటి రసాయన కూర్పును అధ్యయనం చేయాలని మేము నిర్ణయించుకున్నామని పాండే PTIకి చెప్పారు. లడఖ్లోని హిమాలయన్ చంద్ర టెలిస్కోప్లో హన్లే హెచ్ఎల్ స్పెక్ట్రోగ్రాఫ్ను ఉపయోగించి సైని, పాండే నిశితంగా పరిశీలించినప్పుడు వింతైన విషయం కనిపించింది. A980 spectrum ముఖ్యంగా స్టెల్లార్ ఫింగర్ ప్రింట్ వారు ఊహించిన దానితో సరిపోలేదు. బదులుగా ఎక్స్ట్రీమ్ హీలియం నక్షత్రాలుగా పిలుచుకునే అరుదైన తరగతికి చెందిన ఈ రహస్య నక్షత్రంలో ఆశ్చర్యకరంగా అధిక మొత్తంలో జెర్మేనియం ఉంది. ఈ రకమైన నక్షత్రంలో ఇంతకు ముందు ఎప్పుడూ గమనించని లోహ మూలకం ఇది. EHE నక్షత్రాలు దాదాపు పూర్తిగా హీలియంతో తయారయ్యాయని, 2 తెల్లని నక్షత్ర అవశేషాలు కూడా కనిపించాయని, వాటిలో ఒకటి కార్బన్, ఆక్సిజన్ అధికంగా, మరొక దానిలో హీలియం అధికంగా ఉన్నాయన్నారు. అద్భుతమైన కాస్మిక్ తాకిడిలో విలీనం అయినప్పుడు అవి ఏర్పడతాయని పాండే అన్నారు. పాండే ప్రకారం A980ల ఆప్టికల్ స్పెక్ట్రంలో సింగిల్ అయోనైజ్డ్ జెర్మేనియం రేఖలను చూసి వారు ఆశ్చర్యపోయారు. ఇవి EHE పరిశీలించిన స్పెక్ట్రంలో జెర్మేనియం రేఖలను మొదటిసారిగా గుర్తించడం అని పాండే వివరించారు. ఈ జంటకు మరిన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఎదురుపడ్డాయి. A980లో సూర్యుడి కంటే జెర్మేనియం 8 రెట్లు ఎక్కువగా ఉందని వారు కనుగొన్నారు. ఇది EHE నక్షత్రాల్లో జెర్మేనియం సంశ్లేషణకు నిదర్శనం. ఈ నక్షత్రాల్లో ఇంతకు ముందు ఎప్పుడూ జెర్మేనియం కనుగొనలేదు. ఇక్కడ అది సూర్యుడి కంటే 8 రెట్లు ఎక్కువ సమృద్ధిగా ఉంది అని సైని అన్నారు. ప్రతి కొత్త క్లూ ఖగోళ శాస్త్రవేత్తలకు పదార్థం ఎలా వచ్చిందనే కథనానికి సహాయపడుతుంది కాబట్టి ఈ ఆవిష్కరణ ముఖ్యమైనదని పరిశోధక ద్వయం తెలిపారు.
A980 అసాధారణ రసాయన శాస్త్రం అసింప్టోటిక్ జాయింట్ బ్రాంచ్గా పిలిచే నక్షత్ర పరిణామంలో ఒక దశకు చెందినదని పాండే, సైని అనుమానిస్తున్నారు. నక్షత్రాలు ఉబ్బిపోయి బేరియం, స్ట్రోటియం, జెర్మేనియం వంటి భారీ మూలకాలను ఉత్పత్తి చేయడం ప్రారంభించే దశ. ఈ నక్షత్రాలు చివరికి వాటి బయటి పొరలను తొలగిస్తాయి, నక్షత్ర అవశేషాలుగా మారతాయి. రాపిడ్ ప్రోటాన్ క్యాప్చర్ అనే పద్ధతిని ఉపయోగించి అవి పెద్ద మొత్తంలో జెర్మేనియం ఉత్పత్తి చేస్తాయని కూడా కనుగొన్నారు. A980 TZO అంచనా లక్షణాలతో పూర్తిగా సరిపోలకపోయినా సారూప్యతలు ఆసక్తికరంగా ఉన్నాయని పాండే అన్నారు. ఈ సరికొత్త ఆవిష్కరణ గెలాక్సీ కెమిస్ట్రీ మనకు తెలుసని భావించిన దాని సరిహద్దులను చెరిపివేస్తుందని పాండే అన్నారు. కాగా A980 శాస్త్రవేత్తలకు పరిష్కరించడానికి ఒక కొత్త పజిల్ను ఇచ్చిందని సైని అన్నారు.
పశ్చిమ బెంగాల్ కృష్ణానగర్ నియోజకవర్గానికి చెందిన 9 మంది బెంగాలీ ముస్లిం వలస కార్మికులను ఛత్తీస్గఢ్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ పరిణామాన్ని టీఎంసీ ఎంపీ మహువా మొయిత్రా తీవ్రంగా విమర్శించారు. దీనిని రాష్ట్ర ప్రాయోజిత కిడ్నాప్గా అభివర్ణించారు. స్థానిక అధికారులకు అవసరమైన పత్రాలను సమర్పించకుండా బస చేసినందుకు ఛత్తీస్గఢ్లోని బస్తర్ ప్రాంతంలోని కొండాగావ్ పోలీసులు జూలై 12న ఈ కార్మికులను అరెస్ట్ చేశారు. ఆ కార్మికులను అల్పెడాపడలోని ఒక ప్రైవేట్ పాఠశాల నిర్మాణ స్థలంలో మేస్త్రీలుగా నియమించారు. 9 మంది చెల్లుబాటు అయ్యే పత్రాలను కలిగి ఉన్నారని, కాంట్రాక్టర్తో పనిచేస్తున్నారని మెహిత్రా పేర్కొన్నారు. పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి లేదా కుటుంబాలకు సమాచారం ఇవ్వకుండా పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారని, చట్టపరమైన ప్రాతినిధ్యాన్ని లేదా ఫోన్ కాల్ను కూడా నిరాకరించారని ఆమె ఆరోపించారు. పోలీసులు వచ్చి వారిని తీసుకెళ్లినప్పుడు వారంతా నిర్మాణ స్థలంలోనే ఉన్నారు. అప్పటి నుండి వారి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేశారు. వారి కుటుంబాలు ఇబ్బందుల్లో ఉన్నాయని మెహిత్రా అన్నారు. కుటుంబ సభ్యుల ప్రకారం ఆ వ్యక్తులను పొరుగున ఉన్న బస్తర్ జిల్లాలోని జగదల్పూర్ జైల్లో ఉంచారు. ఛత్తీస్గఢ్ హైకోర్టులో ఏబిఎస్ కార్పస్ పిటిషన్ దాఖలైంది. జిల్లా యంత్రాంగం జోక్యం చేసుకున్న తర్వాత సోమవారం సాయంత్రం కార్మికులను విడుదల చేసినట్లు సమాచారం. అదనపు ఎస్పీ బేటల్ కృష్ణానగర్ పోలీసుల నుండి వచ్చిన ధృవీకరణ నివేదికలు కార్మికులు భారతీయ పౌరులు, పశ్చిమ బెంగాల్లోని నాడియా జిల్లాలోని మధురాపూర్, లక్ష్మీపూర్ గ్రామాలకు చెందినవారని నిర్ధారించాయి. బెంగాలీ మాట్లాడే వలస కార్మికులను లక్ష్యంగా చేసుకోవడంపై మెహత్రా వ్యాఖ్యలు విస్తృత ఆందోళనలు ప్రతిధ్వనిస్తున్నాయి. గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒడిశా వంటి బీజేపీ పాలిత రాష్ట్రాలలో చెల్లుబాటు అయ్యే పత్రాలు ఉన్నప్పటికీ చాలామందిని అదుపులోకి తీసుకున్నారు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా బీజేపీ రాజకీయ ప్రేరేపిత అణచివేతలో బెంగాలీ కార్మికులను చొరబాటుదారులుగా చూస్తుందని ఆరోపించారు.
యూనివర్సిటీ క్యాంపస్లలో ఫ్రీ పాలస్తీనాకు మద్దతు పెరుగుతుంది. తాజాగా ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యార్థులను ఉత్తేజపరిచేందుకు ఒక విద్యార్థి సంస్థ ఒక వినూత్న మార్గాన్ని రూపొందించింది. నిన్న ఉస్మానియా క్యాంపస్ లోపల వివిధ ప్రదేశాల్లో ఇజ్రాయెల్ ఇరాన్ వివాదం, గాజా మానవతా సంక్షోభం, నోబెల్ శాంతి బహుమతికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నామినేషన్ గురించి సమాచారాన్ని అందించే పోస్టర్లు కనిపించాయి. పార్క్ జూలై 2025 అనే శీర్షికతో ఉన్న ఈ పోస్టర్లలో ట్రంప్ తన నోటితో పక్షిని పట్టుకుని తన నోబెల్ బహుమతి ఎక్కడ ఉందో ఆలోచిస్తున్న కార్టూన్ కనిపిస్తుంది. మరో కార్టూన్లో ఒక భారతీయ ఓటరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి హామీ ఇచ్చినట్లు 15 లక్షల రూపాయలు చెల్లిస్తే తాను ఖచ్చితంగా మోడీకి ఓటు వేస్తానని చెప్పడం చూడవచ్చు.
ఆ డబ్బును మన ఖాతాలో వేయడం ఏమో కానీ స్విస్ బ్యాంకులోని భారతీయ డబ్బు 2024లో 3 రెట్లు పెరుగుతుందని పేర్కొన్న వార్తాపత్రిక కథనాన్ని ఓటర్ మోడీకి చూపిస్తాడు. నల్లధనం 3 రెట్లు పెరిగింది సార్ అని ఓటర్ చెప్పడంతో కార్టూన్లో ఉన్న మోడీ అయోమయంలో పడ్డాడు. పోస్టర్ చార్టర్లో సోవియట్ రష్యన్ రచయిత మ్యాగ్జిమ్ గోర్కీ రాసిన విద్యార్థుల జీవితంలో పుస్తకాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. జీవితంలో గొప్ప పనులు చేయడానికి, మన వైఫల్యాలను అధిగమించడానికి అవి మనల్ని ప్రేరేపిస్తాయి అన్న ప్రసిద్ధ కోట్ కూడా ఉంది. ఓయూ, నిజాం కళాశాల, ఇఫ్లూ నుండి అంతగా పరిచయం లేని విద్యార్థుల గ్రూప్ అయిన దిశ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ప్రతి నెల ఒక్క అంశాన్ని తీసుకుని ఈ క్యాంపస్లలో అటువంటి పోస్టర్లను అతికిస్తోంది.
ఉస్మానియా విశ్వవిద్యాలయంలోని బిజినెస్ మేనేజ్మెంట్ విభాగం 2020 సంవత్సరానికి గాను 90% ప్లేస్మెంట్ సాధించినట్లు గర్వంగా ప్రకటించింది. విద్యార్థుల అసాధారణ నైపుణ్యం, పరిశ్రమ ఆధారిత పాఠ్యాంశాల ప్రభావమే దీనికి కారణమని పేర్కొంది. ఈ అద్భుతమైన విజయం ప్రపంచ కార్పొరేట్ రంగానికి భవిష్యత్ పారిశ్రామికవేత్తలను తయారు చేసేందుకు ఉపకరిస్తుంది. ఈ ప్లేస్మెంట్ సీజన్లో అత్యంత పోటీతత్వ ప్యాకేజీలను అందించే అగ్ర ఆర్థిక సంస్థలు ఉన్నాయి. ఫెడరల్ బ్యాంక్ సంవత్సరానికి అత్యధిక వేతన ప్యాకేజీతో రిక్రూట్మెంట్ డ్రైవ్కు నాయకత్వం వహించింది. తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ సంవత్సరానికి 8 లక్షలు అందించింది. బ్యాంకింగ్, ఆర్థిక రంగాలతో సంబంధాన్ని ఓయూలోని బిజినెస్ మేనేజ్మెంట్ విభాగం మరింత బలోపేతం చేసింది. ఈ వేడుకల మైలురాయిని ప్రత్యేక సన్మాన కార్యక్రమం ద్వారా స్మరించుకున్నారు. ఓయూ బిజినెస్ మేనేజ్మెంట్ విభాగ అధిపతి professor Y Jahangir, dean professor D Sriramulu, board of studies chairperson professor Smita Sambrani, doctor Vidyasagar Rao విజయం సాధించిన విద్యార్థులను వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కుమార్ మోల్గారాంకు పరిచయం చేశారు. ఈ వేడుకలో registrar professor G Naresh Reddy, vice chancellor professor Jitendra Kumar నాయక్ను విశ్వవిద్యాలయ అధికారులు సత్కరించారు. ఈ రికార్డు విజయాన్ని పురస్కరించుకుని గ్రాడ్యుయేషన్ విద్యార్థులు ప్రొఫెసర్ జహాంగీర్ సహా అధ్యాపకులకు హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కుమార్ మాట్లాడుతూ బిజినెస్ మేనేజ్మెంట్ విభాగాన్ని, దాని ఆదర్శప్రాయమైన పనితీరును ప్రశంసించారు. విద్యార్థులకు అత్యుత్తమ కెరీర్ అవకాశాలను పొందేందుకు చేస్తున్న కృషిని ప్రశంసించారు. విద్యా విషయాలు, నియామక ఫలితాలలో నిరంతర కృషి చేయడం ద్వారా ఉస్మానియా విశ్వవిద్యాలయం విశిష్ట వారసత్వాన్ని నిలబెట్టాలని, అన్ని సంస్థల్లో ఉస్మానియా జెండాను ఎగురవేయాలని వీసీ తన సహచరులను కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.